ఏపీ రాష్ట్ర రైతన్నలందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel. So AP రాష్ట్ర వ్యాప్తంగా మనకైతే ఏపీ రైతన్నలందరికీ తీపి కబురుతో పాటు ఒక రెండు శుభవార్తలు అనేది మన రాష్ట్ర ప్రభుత్వం cm Chandra Babu Naidu గారు అయితే ప్రకటించడం అయితే జరిగింది. సో ఏదైతే ప్రభుత్వం నుంచి మనకైతే రైతు అన్నదాత సుఖీభవ కింద ఏదైతే rythu bharosa పేరుని మార్చి మనకైతే టీడీపీ ప్రభుత్వం వచ్చినప్పుడు నుంచి మనకైతే అన్నదాత సుఖీభవ కింద డబ్బులను అనేది పెట్టుబడుల సాయం కింద డబ్బులు అనేది జమ చేయడంతో పాటు 20,000 రూపాయలు అనేది రైతన్నల ఖాతాలో జమ చేస్తున్నామని కూడా మన రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఈ డబ్బులను అనేది 20,000 రూపాయలు ఒకటే విడతల మొత్తంగా జమ చేస్తారా లేదా మనకైతే 9,000 రూపాయలు 9,000 రూపాయలు, అలాగే కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే PM Kisan డబ్బులు 6,000 రూపాయలు అనేది జమ చేస్తారా లేదా మొత్తంగా ఒకేసారి జమ చేస్తున్నారా లేదా రైతన్నల ఖాతాలో 20,000 ఒకేసారి లేదంటే మనకైతే 3 సీజన్ల ద్వారా 9,000 9,000 మరియు 6,000 జమ చేస్తారు అన్న దానిపై కీలక అప్డేట్స్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి. సో అలాగే ఎవరికైతే ఇంకా అన్నదాత సుఖీభవ కింద డబ్బులు పడలేదో సో వారికి ఏ తేదీ నుంచి జమ కాబోతున్నాయి. సో అలాగే ఈ అన్నదాత సుఖీభవ కింద డబ్బులు అనేది మన చాలామంది అయితే ఇప్పటివరకు పొందలేని వారు ఏం చేయాలి, ఆ డబ్బులను అనేది తీసుకొని వారు ఏం చేయాలి, మరియు ఇప్పటివరకు ఎంతమంది రైతన్నల ఖాతాలో ఈ అన్నదాత సుఖీభవ కింద డబ్బులు అనేది పడడం అనేది జరిగింది. సో ఏదైతే ప్రభుత్వం నుంచి ఇస్తున్న 7,000 రూపాయలు మరియు మొదటి విడతలోనే ప్రభుత్వం నుంచి ఇస్తున్న 7,000 రూపాయలు మరియు PM Kisan సంబంధించిన 2,000 రూపాయలు రెండింటిని కలుపుకొని మొత్తంగా 9,000 రూపాయలు ఇప్పటి వరకు మన ఏపీ రాష్ట్ర ప్రజల రైతన్నలకు పడని వారు ఏం చేయాలో కూడా చెప్తాను. సో ఖచ్చితంగా చాలామంది రైతులకు మనకైతే ఎదురు దెబ్బ తగిలే విధంగా ఎవరైతే ఓన్లీ ఇంట్లో ఒక్కరు చొప్పునే డబ్బులు అనేది జమ చేయలాగా ప్రభుత్వం అయితే చెప్తుంది. సో ఇంట్లో ఎంతమందికి జమ కాబోతున్నాయి ఈ డబ్బులు అనేది మనకైతే 9,000 రూపాయల లేకపోతే 7,000 రూపాయలు లేకపోతే 20,000 రూపాయల అన్న దానిపై మన రాష్ట్ర ప్రభుత్వం న్యూస్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన అప్డేట్ వివరాలు అనేది మనమైతే వీడియోలో అయితే తెలుసుకుందాం. సో ఖచ్చితంగా మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్న వారు ఉంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అనేది మన ఛానల్లో ముందు ముందు అందిస్తుంటాను. సో ఏపీ రాష్ట్రం నుంచి ఎవరైనా మనకైతే ఎటువంటి అప్డేట్స్ పొందాలనుకునే వారు ఉంటే ఖచ్చితంగా మన ఛానల్ అయితే మొదటిసారిగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. సో అలాగే వీడియోని అయితే లైక్ చేస్తూ చేయడంతో పాటు మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని అయితే షేర్ చేయాల్సిందిగా ప్రభుత్వం నుంచి అయితే నేనైతే కోరుతున్నాను. సో అలాగే ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి పథకాలు, ప్రతి అమ్మకు వందనం పెన్షన్లకు సంబంధించిన, రైతు అన్నదాత సుఖీభవకు సంబంధించిన ఏదైతే కొత్తగా 50 ఏళ్ళు నిండిన వారికి కొత్త పెన్షన్లు కూడా ఇస్తామని చెప్పిన విషయం తెలిసిందే. సో దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏ అప్డేట్స్ వచ్చినా వెంట వెంటనే మీకు వీడియో రూపం ద్వారా అందిస్తాను. ఖచ్చితంగా ఆ ఇన్ఫర్మేషన్, ఆ అప్డేట్స్ అనేది మాకు తెలియాలి, మీకు తెలియాలనుకుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఏమాత్రం లేట్ చేయకుండా ఈ వీడియోని అయితే చూసిన వారు ఒక్కసారి వీడియోని అయితే లైక్ చేయండి. సో మనమైతే ఇవి ఇన్ఫర్మేషన్లోకి వెళ్ళినట్టయితే మనమైతే ఇక్కడ చూసినట్టయితే సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో పెట్టుబడుల సాయం కింద ఏదైతే మన చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలో చెప్పినట్టుగా మనకైతే కొత్త అన్నదాత సుఖీభవ పేరుని తీసుకొచ్చి, అలాగే కొత్తగా మనకైతే దరఖాస్తు చేసుకున్న వారితో పాటుగా మరి ఎవరైతే రైతన్నలు అర్హులై ఉన్నారో అన్నదాత సుఖీభవ కింద ప్రభుత్వం నుంచి 7000 రూపాయలు మరియు పిఎం కిసాన్ సంబంధించిన ఆ ఆరు మనకైతే 3 విడతల్లో 6000 రూపాయలు, మనకు అన్నదాత సుఖీభవ సంబంధించిన 2 విడతల్లో 7000 రూపాయలు అనేది మన ఏపీ రాష్ట్ర ప్రజలకు మనకైతే ప్రభుత్వం నుంచి వచ్చే 14,000 రూపాయలు 2 విడతల్లో, మనకు పిఎం కిసాన్ కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే 6,000 రూపాయలు, మొత్తంగా మనకైతే 20,000 రూపాయలు అనేది నేరుగా రైతన్నల ఖాతాలో జమ చేయాలని అయితే ప్రభుత్వం అయితే చూస్తుంది. సో ఇక్కడ మనకైతే మన ఖరీఫ్ సీజన్ సంబంధించిన వానాకాలం సీజన్ సంబంధించిన పెట్టుబడుల సాయం కింద రైతన్నలు ఎదురు చూస్తున్నారనే దృష్టిలో పెట్టుకొని సో రైతులకు ఏమాత్రం అన్యాయం జరగకుండా న్యాయం చేకూర్చేలాగా మన సీఎం చంద్రబాబు నాయుడు కీలక స్ట్రిక్ట్ రూల్స్ తీసుకొచ్చి సో ఏపీ రాష్ట్ర ప్రజల రైతన్నలందరికీ ఈ డబ్బులను అనేది జమ చేయడంతో పాటుగా వాళ్ళకు ఒక తీపి కబుర్ను కూడా అందించడం అయితే జరిగింది. సో అదేంటంటే మనకైతే ఎవరైతే రైతన్నలు ఉన్నారో, ఎవరైతే మనకైతే పెట్టుబడుల సాయం కింద ఎదురు చూస్తున్నారో సో అటువంటి రైతన్నలందరికీ మనకైతే ఈ డబ్బులను అనేది జమ చేయడంతో పాటు 20,000 రూపాయలు అనేది ఒక్కసారిగా జమ చేయలే విధంగా కూడా యోచిస్తుందని అయితే చెప్పుకోవచ్చు. సో ఏదైతే 2 విడతల్లో 3 విడతల్లో మనకి 9,000 రూపాయలు 9,000 రూపాయలు 9,000 రూపాయలు ఏదైతే జమ చేస్తారో 9,000 రూపాయలతో మనకైతే ఆ డబ్బులను అనేది ఒకే విధంగా ఒకేసారి రైతన్నల ఖాతాలో 20,000 రూపాయలకి పెంచడం అయితే జరిగింది. సో అలాగే ఆ 20,000 రూపాయలు అనేది మన రైతన్నల ఖాతాలో అన్నదాత సుఖీభవ కింద పిఎం కిసాన్ డబ్బులతో కలుపుకొని ఈ 20,000 రూపాయలు అనేది మన రైతన్నల ఖాతాలో జమ చేయలాగా చూస్తుంది. సో అవి డబ్బులను అనేది ఎప్పటి నుంచి జమ చేస్తారో ఇంకా అఫీషియల్ న్యూస్ అనేది రాలేదు. కానీ దీనిపైనే ప్రభుత్వం అయితే ఇలా చేయాలని చూస్తుందంట. సో దానికి సంబంధించిన అప్డేట్ ఎప్పుడైనా వస్తే మన వీడియోలోనైతే అందిస్తాను. సో మనకైతే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో వాళ్ళందరికీ కలుపుకొని మొదటి విడతలో మనకైతే ఈ వానాకాలం సీజన్కి ఖరీఫ్ సీజన్ సంబంధించిన పెట్టుబడుల సహాయం కింద 9,000 రూపాయలు అనేది రైతన్నల ఖాతాల్లో జమ చేస్తున్నట్టు, 7,000 రూపాయలు ప్రభుత్వం నుంచి, 2,000 రూపాయలు పిఎం కిసాన్ నుంచి, పిఎం కిసాన్ సంబంధించిన డబ్బులు అనేటి అవి రెండింటిని కలుపుకొని 9,000 రూపాయలు అనేది జమ చేయలాగా ప్రభుత్వం అయితే చూస్తుంది. సో అలాగే దీనికంటే ముందు ఏదైతే మన గత ప్రభుత్వం rythu bharosa డబ్బులు అనేది ఇచ్చిందో వైసీపీ హయాంలో ఉన్నప్పుడు ఆ rythu bharosa డబ్బులు ఎవరైతే ఇప్పటివరకు తీసుకున్నారో సో అటువంటి వారిని అందరినీ కలుపుకొని వారికి సర్వేలు అనేది విధించి సర్వే ప్రకారము వాళ్ళు అర్హులా కాదా అనేది ప్రభుత్వం అయితే తెలుసుకొని సో వారందరికీ ఈ డబ్బులను అనేది వర్తించేలా లేకపోతే వాళ్ళకి పంపాలా లేదా అన్న దానిపై ప్రభుత్వం అయితే అటువంటి డూప్లికేట్స్ వారందరినీ సర్టిఫికేట్లు చూపిస్తూ ఇప్పటివరకు అన్నదాత సుఖీభవ rythu bharosa డబ్బులు పొందిన వారందరి దగ్గర నుంచి అర్హులు కాకపోతే వారి దగ్గర నుంచి ఆ డబ్బులు అనేది కూడా రికవరీ చేయాలని అయితే ప్రభుత్వం అయితే చూడడం అయితే జరుగుతుంది. సో ఓన్లీ ప్రభుత్వం నుంచి ఇచ్చే పథకాలు ఏదైతే అన్నదాత సుఖీభవ పెన్షన్ డబ్బులు మరియు ఇతరులకు సంబంధించిన డబ్బులు ఏదైతే పంపిస్తున్నారో సో అటువంటి వారందరూ ఖచ్చితంగా అర్హులై ఉంటే మాత్రమే డబ్బులు తీసుకోవాలని స్ట్రిక్ట్గా రూల్స్ తీసుకొస్తూ మన రాష్ట్ర ప్రభుత్వం ఏపీ చంద్రబాబు నాయుడు గారు మనకైతే కొత్త రూల్స్ అనేది తీసుకురావడం అయితే జరిగింది. సో ఇది ఇలా ఉంది చూసుకున్నప్పటికీ మనకి ఈ రోజు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ కింద మనకైతే 7000 రూపాయలు, పిఎం కిసాన్ కింద 2000 రూపాయలు, ఈ రెండింటిని పథకాలని కలుపుకొని ఏపీ ప్రజల రైతన్నలకు అందరికీ మనకైతే అర్హులైన రైతన్న అందరికీ 9000 రూపాయలు అనేది జమ చేస్తున్న విషయం మనకైతే ఈ రోజు నుంచి వెలుగులోకి రావడం అయితే జరిగింది. సో ఈ రోజు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటివరకు అన్నదాత సుఖీభవ కింద డబ్బులు పడని వారికి రైతన్నల ఖాతాల్లో రైతన్నల దగ్గరికి వచ్చి మనకైతే డబ్బులు అనేది ఇవ్వడానికైతే అధికారులను అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అధికారులను అయితే కోరడం అయితే జరిగింది. సో అలాగే ఎవరైతే రైతన్నలు ఈ డబ్బులు నేరుగా మీ అకౌంట్లోకి లేదా మీ దగ్గరకు పడాలంటే సో ఖచ్చితంగా వారి బ్యాంక్ అకౌంట్లోని ఆన్గా ఉంచాలని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఎటువంటి డబ్బులు పడకుండా ఉండాలంటే డబ్బులు పడకుండా ఖచ్చితంగా డబ్బులు పడేలాగా ఉండాలంటే బ్యాంక్ అనేది రన్నింగ్లో ఉంచాలి. సో అలాగే ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకొని ఆ ఖాతాకి అనేది రన్నింగ్లో ఉంచాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇలా రన్నింగ్లో ఖాతా లేని ఖాతాలు రన్నింగ్లో లేకపోతే ప్రభుత్వం నుంచి వచ్చిన డబ్బులు అనేది తిరిగి మళ్ళీ ప్రభుత్వ ట్రెజరీలోకి వెళ్ళిపోతుంది అని కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఈ డబ్బులు నేరుగా మీ అకౌంట్లోకి పడాలంటే ఖచ్చితంగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేయించవలసిందిగా ప్రభుత్వం అయితే ఉత్తర్వులు జారీని అయితే చేయడం అయితే జరిగింది. సో ఇప్పుడున్న అప్డేట్స్ అయితే ఇది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల వారికి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతు అన్నదాత సుఖీభవ కింద డబ్బులు అనేది 9000 రూపాయలు మొదటి విడతలో వానాకాలం సీజన్ సంబంధించిన డబ్బులు అనేది జమ చేస్తున్నామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో అలాగే ఇటువంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys.